హాయ్, హలో, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మరి క్రోధినామ సంవత్సర సందర్భంగా ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చెప్పడానికి మనందరి favourite and the famous astrologer Brahmasri doctor Pradeep Joshi గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడిద్దాం. గురుగారు, క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
సో ఈ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో క్రోధము అంటే కోపం. ఈ వృషభ రాశి వారికి ఏమవుతుందంటే లగ్నములో అంటే వాళ్ళ స్వక్షేత్రంలో జన్మక్షేత్రం లోపలికి గురుగ్రహం ప్రవేశిస్తబోతున్నాడు మే ఒకటవ తారీఖు నుంచి. మే ఒకటి వరకు ఖర్చులు, మే ఒకటి తర్వాత ఏం జరుగుతుంది అంటే అహంకారం బాగా పెరిగిపోతుంది, కోపం విపరీతంగా పెరిగిపోతుంది, తాపము పెరుగుతుంది. ఎంత పని చేసినా ఏది పని చేసినా ఏది కలిసి రాదు. గొడ్డు చాకిరి అంటారు కదా, వృషభము అంటేనే గొడ్డు అంటే ఎద్దు. ఇప్పుడు ఎద్దు ఎంత కష్టపడ్డా దాన్ని కొడతారే తప్ప దానికేం ప్రేమ చెయ్యరు. దానికి లాస్ట్కి ఇంత కుడిది నీళ్ళు వేస్తారు, లేదంటే ఇంత బెల్లం పెడతారు ఇప్పుడు ఒక రోజు పండుగ రోజు. సో ఆ విధంగా వృషభ రాశి వారికి ఇప్పుడు ఎట్లా ఉంది అని అంటే పన్ పదవ స్థానంలో శనిగ్రహము, తర్వాత స్వక్షేత్రంలో గురుగ్రహం. ఇది మంచిది కాదు. ఈ సంవత్సరం అంతా కూడా వృషభ రాశి వారికి అవమానాలు ఉంటాయి. ఇప్పుడు వీళ్ళకి ఆదాయం ఎంత అంటే రెండు రూపాయలు మాత్రమే లాభం, వ్యయం ఎంత అంటే ఎనిమిది రూపాయలు ఎక్కువ ఖర్చు. అంటే అనవసరమైన ఖర్చులు ఎక్కువగా పెరుగుతాయి. సో దాన ధర్మాలు బాగా చేస్తారు. అంటే అనవసరమైన దాన ధర్మాలు అంటే ఎవడికో పనికిరానోడికి డబ్బులు ఇస్తారు, వాడు ఇంకా తిరిగి ఇవ్వడు అనమాట, ఇబ్బంది పెడతా ఉంటాడు. సో ఒకటి అహంకారం కూడా బాగా పెరిగిపోతుంది, పని చేసే దగ్గర కోపం వచ్చేస్తుంది, ఏ నేను ఎందుకు చేయాలి అన్నంత కోపం బాగా వచ్చేస్తుంది. ఇలా దీనితోటి వృషభ రాశి వారికి ఈ సంవత్సరం కొన్ని అనర్థాలు ఉన్నాయి. దీని ప్రభావము నవంబర్ వరకు ఉంటుంది. నవంబర్ నుంచి కాస్త ఉపశమనం ఉంటుంది. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో ఓకే, ఎవరికి వృషభ రాశి వారికి పర్వాలేదు, బాగానే ఉంటుంది. రాజపూజ్యము ఏడు, అవమానం మూడు ఉంది. అంటే మెచ్చుకునే వాళ్ళు ఏడుగురు ఉంటారు, తిట్టే వాళ్ళు ముగ్గురు ఉంటారు. ఈ రాజపూజ్యాలన్నీ కూడా మీకు దసరా నుంచి ప్రారంభమవుతాయి. అయితే మీకు ఈ సంవత్సరం గురుగ్రహం బలం లేదు కాబట్టి పెట్టుబడులు ఎక్కువగా పెట్టడము, అప్పులు ఎవరికైనా ఇవ్వడము, తీసుకోవడం కూడా చేయకండి. ఈ సంవత్సరం నిదానంగా ఉండండి, తీర్థయాత్రలు చేయండి, ఏదైనా రీసెర్చ్ వర్క్ చేయండి, ఏదైనా కొత్త స్కిల్స్ ఏమైనా ఉంటే నేర్చుకోండి, అప్గ్రేడ్ అవ్వడానికి ఈ సంవత్సరం ట్రై చేయండి. అప్ టు ఆగస్ట్ వరకు ఈ ప్రయత్నాలు చేయండి. సెప్టెంబర్ వెయిట్ చేయండి. నవంబర్ నుంచి మీ జాతకం తిరిగి రాబడుతుంది, యోగాలు మళ్ళీ ప్రారంభమవుతాయి మీకు నవంబర్ నుంచి. అందుకే ఈ వృషభ రాశి వారికి చెప్పేది ఏంటంటే ఈ సంవత్సరం యొక్క మొదల్లో మీ వృషభ రాశి వారికి ఈ ఉగాది నుంచి మొదలు నలభై ఎనిమిది రోజులు అదృష్టయోగం ఉంది. ఎందుకోసమంటే సంవత్సరం మొదల్లో సూర్యగ్రహణం ఏర్పడింది కాబట్టి ఈ సూర్యగ్రహణం ప్రభావం వల్ల వృషభ రాశి వారికి అదృష్టయోగం ఉంది. అంటే మే ఫోర్టీన్త్ వరకు మీకు టైం బాగుంటుంది. మే ఫోర్టీన్త్ తర్వాత మీకు బ్యాడ్ టైం స్టార్ట్ అవుతుంది. అది నవంబర్ వరకు ఉంటుంది. సో నవంబర్ ఫస్ట్ వీక్ నుంచి తీసుకొని మళ్ళీ వచ్చేటువంటి మార్చి వరకు మీకు టైం బాగా ఉంటుంది. ఇది వృషభ రాశి వారికి ఫలితాలు. కాబట్టి వృషభ రాశి వారి విశేషంగా సోమనాథ్ ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనం చేసుకోండి. కేదార్నాథ్ కూడా వెళ్ళే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నందికేశ్వరుడికి గోవులకు తర్వాత ఎద్దులకు బెల్లము నువ్వులు కలిపినటువంటి పదార్థాలు సోమవారం రోజున తినిపించండి. ఇట్లా పదహారు సోమవారాలు చేయండి. అక్షయ తృతీయ రోజున శ్రీ మహాలక్ష్మి యాగం తప్పకుండా చేయించండి. సహస్ర కుంభాభిషేకం మీ చేతులతో అమ్మవారికి అభిషేకం చేయండి. అంతా బాగుంటుంది జగదంబ అనుగ్రహం. ఎందుకోసమంటే అమ్మ అనుగ్రహం ఉందనుకోండి, ఏ గ్రహాలు ఎవరు ఏం చేయరు. కాబట్టి అమ్మ అనుగ్రహం ఉండాలి. అమ్మ అనుగ్రహం మనకు కావాలి. ఆ జగదంబ అనుగ్రహం కోసం ప్రయత్నం చేయండి అందరూ. శ్రీమాత్రే నమః.